Hi, welcome to Mr Praveen network. Anantapuram parliament సెగ్మెంట్లో ఉన్న అనంతపురం అర్బన్ నియోజకవర్గం అయితే సుమారు 2,60,000 వరకు ఓటర్లు అయితే ఉంటారు. ఒక 50 డివిజన్లు అయితే ఉండొచ్చు. తర్వాత 3 పంచాయతీలు కూడా ఉన్నాయి. 3 పంచాయతీలు ఈ 50 డివిజన్లో సుమారు 2,60,000 వరకు ఓటర్లు అయితే ఉంటారు. ఇక్కడ సామాజిక వర్గాల సమీకరణ తీసుకుంటే ఎక్కువగా బలిజ సామాజిక వర్గం ఇక్కడ ప్రభావం చూపుతుంది అని చెప్పొచ్చు. తర్వాత ముస్లిం కమ్యూనిటీ అలాగే కమ్మ సామాజిక వర్గం కూడాను ఇక్కడ ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు. ఇది వాస్తవానికి అనంతపురం నియోజకవర్గంగా ఉండే 2008 డీలిమిటేషన్ తర్వాత అనంతపురం అర్బన్ నియోజకవర్గంగా ఏర్పడింది. అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత 2009లో తొలిసారిగా ఎన్నికలు జరిగాయి. 2009లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం జరిగిందో, ఆవిర్భావం జరిగిన తర్వాత 2012లో వైసీపీ గెలిచింది. 2014లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అలాగే 2019లో మళ్ళీ వైసీపీ గెలిచింది. 2008కి పూర్వం ఉన్న అనంతపురం నియోజకవర్గంలో అయితే మాత్రం కాంగ్రెస్కి ఇది కంచుకోటగా ఉండేది. 2009లో కాంగ్రెస్ తరపున బి గురునాథ్ రెడ్డి గెలిచారు. తెలుగుదేశం పార్టీ తరపున మహాలక్ష్మి శ్రీనివాసులు పోటీ చేసి ఓడిపోయారు. పీఆర్పీ కానీ జనసేన గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడ బలిజ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. పీఆర్పీ పోటీ చేసినప్పుడు 28,489 ఓట్లు సాధించి ఒక విధంగా ఓట్లు చీలికి తెచ్చి కాంగ్రెస్ గెలుపునకు దోహదం పడింది అనేది చెప్పొచ్చు. 2014లో ఇదే గురునాథ రెడ్డిపై వైకుంఠ ప్రభాకర్ చౌదరి గెలిచారు. ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ ఉన్నారు. 2019లో వైఎస్ఆర్సీపీ తరఫున సీనియర్ నేత అనంత వెంకటరామరెడ్డి ఇక్కడ నుంచి పోటీ చేసి ఇక్కడ గెలిచారు. ఏదైతే 2014లో గెలుపొందిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే ప్రభాకర్ చౌదరి ఉన్నారో అదే ప్రభాకర్ చౌదరిపై అనంత వెంకటరామరెడ్డి గెలిచారు. ఇక్కడ జనసేన గురించి కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే 2009లో ప్రజారాజ్యం అలాగే 2019లో జనసేన గురించి తప్పక చెప్పుకోవాలి. జనసేన తరపున పోటీ చేసిన టీసీ వరుణ్ ఇక్కడ 10,920 ఓట్లు అయితే సాధించారు. అనంతపురం అర్బన్లో జనసేన ప్రభావం కూడా స్పష్టంగా ఉంటుంది. దాదాపు ఈసారి 15,000 నుంచి 18,000 వరకు ఓట్లు సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక్కడ నుంచి కూటమి అభ్యర్థిగా ఎవరు బరిలో ఉంటారో వాళ్ళకైతే మాత్రం జనసేన ఓట్లు కీలకం కానున్నాయని చెప్పొచ్చు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి బరిలో దిగాల్సిందిగా కోరారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వైకుంఠ ప్రభాకర్ చౌదరి. వైసీపీ అలాగే తెలుగుదేశం పార్టీ బలాబలాలు చూసుకుంటే ఇక్కడ వైసీపీ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా అనంత వెంకటరామరెడ్డి ఉన్నారు. ఈయనకి ఈసారి ఎంపీ అభ్యర్థిగా పంపిస్తారా అనే ఒక చర్చ అయితే జరుగుతోంది. అలా కాని పక్షంలో మళ్ళీ అనంత వెంకటరామిరెడ్డి అక్కడి నుంచి బరిలో ఉంటారనేది ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. వైసీపీ హయాంలో అయితే మాత్రం నేషనల్ హైవే ఒకటి పడటం అది వైసీపీకి లాభించే అంశంగా చెప్పుకోవచ్చు. అయితే అటు తెలుగుదేశం పార్టీ హయాంలో అయినా ఇటు వైఎస్ఆర్సీపీ హయాంలో అయినా డ్రైనేజ్ సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారు. చాలా ఇరుకు రోడ్లతో రోడ్ల విస్తరణ కూడా జరగలేదు. ఓల్డ్ టౌన్లో అయితే మాత్రం ఈ తాగునీటి సమస్య కూడా ఉంది. ఇళ్ల పట్టాలు కూడాను అందరికీ అందలేదు. ఇవన్నీ సమస్యలు తిష్ట వేసుకుని కూర్చున్నాయి. అటు తెలుగుదేశం పార్టీ హయాంలో కూడాను ఆశించినంత అభివృద్ధి జరగలేదని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి ఉన్నారు. తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఉన్నారు. ఈ రెండు వర్గాలకు కూడాను పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి అయితే ఉంటుంది. అక్కడ అనంతపురం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు 2014లో అనేది చెప్పొచ్చు. వైసీపీలో కూడాను సొంత కూటంలో ఆధిపత్య పోరు అలాగే ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆశావాహుల్లో మాజీ ఎమ్మెల్యే గురునాథ రెడ్డి ఉన్నారు. తర్వాత వైసీపీ సీనియర్ నేత మహాలక్ష్మి శ్రీనివాస్, అలాగే చవ్వా రాజశేఖర్ రెడ్డి అయితే రేసులో ఉన్నారని తెలుస్తోంది. అనంతపురం అర్బన్లో అయితే మాత్రం వైసీపీ నుంచి బి నారాయణ రెడ్డి సోదరులు బలంగా ఉన్నారు. బైఫర్కేషన్ ముందు అనంతపురం ఎమ్మెల్యేగా కాంగ్రెస్ నుంచి బి నారాయణ రెడ్డి గెలిచారు. 1989, 99 అలాగే 2004 మూడు సార్లు ఇక్కడ బి నారాయణ రెడ్డి గెలిచారు. నారాయణ రెడ్డి సోదరుడే ఈయన గురునాథ్ రెడ్డి. గురునాథ్ రెడ్డి 2009లో ఇక్కడ కాంగ్రెస్ తరఫున గెలిచారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత అటు వైసీపీకి వెళ్లారు. వైసీపీలో చేరిన వెంటనే 2012లో గెలిచారు. ఎప్పుడైతే 2014లో ఓడిపోయారు, వైకుంఠం ప్రభాకర్ చౌదరి చేతిలో ఓడిపోయారు. వెంటనే ఆయన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ తర్వాత అదే పార్టీలో కొనసాగలేక ఎగైన్ సొంత గూటికి వైసీపీలో చేరారు. గురునాథ్ రెడ్డి కూడాను ఇక్కడ నుంచి టికెట్ అయితే బలంగా ఆశిస్తున్నారు. మళ్ళీ టీడీపీ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి క్షేత్రస్థాయిలో బలంగా పర్యటన చేస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటున్నారు. ఎక్కడికక్కడ కేడర్ని ఉత్సాహపరుస్తున్నారు. కాకపోతే ఇక్కడ జేసీ వర్గానికి ఈయనకి ఉన్న విభేదాల కారణంగా కొంత వెనకడుగు వేయాల్సిన పరిస్థితి అయితే వస్తోంది. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన ఈయన బలమైన నేతగా చెప్పుకోవచ్చు. వ్యక్తిగత ఇమేజ్ కూడా ఉంది. ఇప్పుడే చెప్పాను, సొంత పార్టీలో కుమ్ములాట్లే ఆయనకి కొంత మైనస్గా మారాయి. అధిష్టానం పిలిపించుకొని మాట్లాడి అదే విభేదాలను ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టుంటే, లేదా అసమ్మతిని అక్కడనే ఆపేసి ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపునకు స్పష్టమైన అవకాశాలు అయితే ఉండేవి. ఇప్పుడు కూడా కొంపమునిగిపోయిందేం లేదు. జనసేన బలం కూడా తోడవుతుంది కాబట్టి కూటమి అభ్యర్థిగా ఎవరు నిల్చున్నా కూడా గెలుపునకు అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇమేజ్ కూడాను స్పష్టంగా పనిచేస్తుంది. అందుకనే వైకుంఠం ప్రభాకర్ చౌదరి తెలివిగా ఆయనకి ఆహ్వానం పలికారనేది కూడా చెప్పొచ్చు. పొత్తులో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఇక్కడ బలంగా ఉంది. అటు జేసీ వర్గం కూడాను కలిసి వస్తే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అనంతపురం అర్బన్లో వైసీపీ కార్పొరేటర్ల పరిస్థితి అయితే మాత్రం అగమ్యగోచరంగా ఉంది. వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితులు అయితే ఉంది. వైసీపీ కార్పొరేటర్ల అసంతృప్తి ఎందుకంటే ఎక్కడికక్కడ పనులు ఆగిపోయాయి, పనులు చేయడానికి కూడా నిధులు లేవనేది వారి అసంతృప్తి కారణంగా కనిపిస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గురించి చెప్పుకోవాలంటే ఆయన వివాదరహితుడు, ఎలాంటి అవినీతి మరకలు కూడాను ప్రస్తుతానికైతే ఏమీ లేవు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో అనంత వెంకటరామిరెడ్డి మళ్ళీ ఇక్కడి నుంచే బరిలో దిగుతారా లేకపోతే ఎంపీగా పంపిస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇదే టికెట్ జనసేన కూడా ఆశిస్తున్నట్లయితే తెలుస్తోంది. సరే, అది తర్వాత చర్చ. ఓవరాల్గా చూసుకుంటే ఇది అనంతపురం అర్బన్ తాజా పరిస్థితి. Thank you.